హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా రెండు రకాల మసాలా మజ్జిగ రెసిపీస్ చూపించబోతున్నాను. మజ్జిగ అంటే ఇష్టపడిన వాళ్ళకు కూడా ఒకసారి ఇలా చేసేవండి, ఒక చుక్క కూడా మిగల్చకుండా చాలా ఇష్టంగా తాగేస్తారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ మజ్జిగ చేసుకోవడానికి ముందుగా మనము సబ్జా గింజలు అలాగే బేసిల్ సీడ్స్ని నానబెట్టుకోవాలి. ఆ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని దానిలో ఒక టీ స్పూను సబ్జా గింజలు వేసుకోవాలి. సబ్జా గింజలు అయితే ఇలా బ్లాక్గా ఉంటాయండి. ఈ రెండు వేరు సబ్జా గింజలు అలాగే basilseeds. Basilseeds ఏమో ఇలా greyish and light white కలర్లో ఉంటాయి. వీటిని కూడా ఒక టీ స్పూన్ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండిట్లో తగినన్ని వాటర్ పోసుకొని ఒక గంట నానబెట్టుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక గంట వీటిని పక్కన పెట్టుకోండి. సబ్జా సీడ్స్ వల్ల, బేసిల్ సీడ్స్ వల్ల ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. మీరు వీలైనప్పుడల్లా వీటిని తీసుకుంటూ ఉండొచ్చు. చూడండి, ఇక్కడ మీకు నేను 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను. సబ్జా సీడ్స్ ఇలా అయితే నానిపోయాయి. సబ్జా సీడ్స్ మనకి ఒక 15 to 20 మినిట్స్లో నానిపోతాయండి. కొంచెం బేసిల్ సీడ్స్ నానడానికి టైం పడుతుంది. ఇప్పుడు ఇవి నానిపోయాయి కదా, ఇప్పుడు మనము buttermilk ready చేసుకుందాం. ముందుగా స్పైసీగా మంచి ఫ్లేవర్గా ఉండే buttermilk ready చేసుకుందాం. దానికోసం ఒక మిక్సర్ జార్ తీసుకుని దానిలో శుభ్రంగా కడిగిన కొత్తిమీర కొంచెం, అలాగే ఒక 7-8 పుదీనా ఆకులు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక చిన్న పచ్చిమిర్చిని ఇలా వేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఇంకా ఒక చిన్న హాఫ్ ఇంచి అల్లం ముక్క వేసుకోవాలి. ఇంకా ఒక పావు టీ స్పూను జీలకర్ర కూడా వేసుకుని ఇది ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక పావు కప్పు పెరుగు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఫస్ట్ ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మీకు కావాల్సినన్ని చల్లటి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మీకు మజ్జిగ పలుచగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ తీసుకొని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకుందాం. మనకి మజ్జిగ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలో ముందుగా నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ని ఒక టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు నచ్చితే కొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, స్పైసీగా టేస్టీగా ఉండే మసాలా మజ్జిగ రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంతకంటే సింపుల్గా చేసుకునే మజ్జిగ రెసిపీ చూసేద్దాం. మిక్సర్ జార్లోకి ఒక పావు కప్పు పెరుగు వేసుకోవాలి. మీరు మజ్జిగ టంబ్లర్లో అయినా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు పెరుగులో కొంచెం వాటర్ పోసుకుని ఇలా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మజ్జిగలో తగినన్ని వాటర్ పోసుకున్న తర్వాత ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే ఒక పావు టీ స్పూను బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. బ్లాక్ సాల్ట్ వేసుకుంటే మజ్జిగ ఫ్లేవర్ అండ్ టేస్ట్ బాగుంటుంది. అలాగే దీనిలోని ఒక హాఫ్ టీ స్పూన్ కానీ లేదా పావు టీ స్పూన్ కానీ చాట్ మసాలా వేసుకొని మనం నానబెట్టుకున్న బేసిల్ సీడ్స్ని కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ అండ్ స్పైసీ మజ్జిగ రెడీ అయిపోయింది. చూసారు కదా రెండు రకాల ఫ్లేవర్స్లో మజ్జిగను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.